హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఇదిగో ఈ దినమున మనం ఒక గు- ఒక దర్శనము ద్వారా దేవుడిచ్చిన మాట ద్వారా మనం ముందుకు వెళుతున్నాము. ఎవరో కష్టముతో, ఇబ్బందితో, తెగులతో మనము అల్లాడిపోతున్నారనమాట. వాళ్ళ హృదయము కఠినముతో ఉండిపోతుంది, వాళ్ళ హృదయము ఇబ్బంది పరిస్థితులతో ఉండిపోతుంది. అలాంటి హృదయాన్ని మనము దేవుడు తెలియజేట్టు చేసి ఉన్నాడు. వాళ్ళకి నూతనమైన హృదయాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. నలిగిపోయిన నీ హృదయాన్ని ఆయన తీసుకుంటున్నాడు. ఆయనకి నీ హృదయాన్ని ఎప్పుడు తప్ప చెప్తావో ఆయన నీ హృదయాన్ని సరళము చేయబోతున్నాడు, సిద్ధపరచబోతున్నాడు, ధైర్యపరచబోతున్నాడు అని తెలియజేయడానికి ఈ యొక్క ఈ యొక్క సువార్త అనేది వెళ్ళబోతుంది. మన గృహము నుండి, మన ఇళ్ళ నుండి, మా ఇల్లు నుంచి అనమాట. ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు, ఏ వాహనాలు ఎక్కి తీసుకెళ్తారో తెలియదు, ఏ ఒక ఆలోచన లేదు, ఒక ప్రణాళిక లేదు, ఒక ప్లానింగ్ లేదు, ఏమీ లేకుండానే ఆయన తీసుకువెళ్ళాలని ఆశపడుచున్నాడు. మరి ఆ ఆశని మనము కూడా, మీరు కూడా నాతో ఉండి నాతో సహకరించి ప్రతి ఒక్కరికి చిన్న ప్రార్థన చేసుకుని వెళదాము. పరిశుద్ధ గల దేవానికి వందనాలు ప్రభా, మౌనతుడానికి వేలాది వందనాలు ప్రభా, మాతో చూచేవాడా, మమ్మల్ని నడిపించేవాడా నీకు వందనాలు ప్రభా, అల్లాడిపోతున్న ప్రతి హృదయాన్ని ఎరిగి ఉన్నవాడా నీకు వందనాలు ప్రభా. ఆ హృదయాన్ని ధైర్యపు చెప్పే నీ మాటలు ప్రభా తీసుకువెళ్ళడానికి నన్ను తీసుకువెళుతున్నా ప్రభా, ఒక్కడినే ప్రభా, కానీ నీ కృప ద్వారా నీ ఆత్మల ద్వారా మమ్మల్ని కాచి కాపాడుతామని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, నీ కుమారులు కుమార్తెలు ప్రభా, ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్రభా, వాళ్ళ యొక్క కలవరంని ప్రభా, వాళ్ళకున్న ఇబ్బందిని ప్రభా, వాళ్ళకున్న శోధనని ప్రభా తొలగించి ప్రభా, నీ యందు విశ్వాసము కలిగేటట్టు ఒక సహాయం చేయండి ప్రభా. వాళ్ళకున్న అవమానాన్ని తొలగించండి ప్రభా. వాళ్ళకి జరిగిన ప్రతి దాని మీద ధైర్యము కలిగేటకు సహాయం చేయమని యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్. ఇంకా ముందుకు వెళ్దాము మనం. ఇంకా ఆ, అన్ని రెడ్డం సిద్ధం చేసుకుని ఇంకా ఇంట్లో తాళం వేసుకుని అని వెళ్ళిపోదాం. ఉమ్. ఇంకా ఇంకేం పట్టాల్సింది? ఆ. ఆ, మరి ఇంకా మనం మన ముందుకు వెళుతున్నాము. కష్టమైన ఏదైనా దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మనం ముందుకు వెళుతూ దేవుని మాటలు ప్రకటించడానికి, అలసిపోయిన వాళ్ళని లేపడానికి కోసము మనల్ని నిర్మించి ఉన్నాడు ఆయన. ఇదిగో ఈ దినంలో ఎందరికి అవకాశం లేదు, ఎందరికి ఆలోచన లేదు, ఎందరికి ఎన్నో ఎన్నో తలంపులు లేవు కదా దేవుని మన. కానీ ఇన్ని రోజులు లేని నాకు ఈ తలంపు ఈ రోజు ఎందుకు వచ్చింది? ఈ రోజు ఎందుకు ఆలోచన వస్తుంది? ఈ రోజు ఎందుకు ఆ ఒక ప్రయాస కలుగుతుంది కదా? దేవుని మన ద్వారా ఏదో అద్భుతం చేయబోతున్నాడు. అపోస్తులను పిలిచి దయ్యాలను వెళ్ళగొట్టేంత సామర్థ్యత, ఆ ఒక గౌరవం, ఆ ఒక ధన్యత ఏ విధంగా ఇచ్చున్నాడో మనల్ని కూడా మనసులో ఉన్న హృదయాన్ని తొలగించడానికి ఆ విధముగా అయినా ఆశలు ఇచ్చుచున్నాడు. అలాంటి ఇచ్చిన దేవుడు మనకి ఎల్లవేళలా నిత్యము తోడుగా ఉన్నాడని మర్చిపోతామా?